కేంద్రం నిన్న పెట్టినటువంటి బడ్జెట్ సమావేశంలో రాయల మన ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం మొండి చేయి చూపడం జరిగింది. విభజన చట్టంలో పొందుపరిచినటువంటి హామీలలో కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలని, రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలని, రాజధానికి నిధులు కేటాయించాలని, రైల్వే జోన్ ఇవ్వాలని, అదేవిధంగా ఉత్తరాంధ్రకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలని చెప్పేసి కూడా విభజన చట్టంలో పొందుపరచడం జరిగింది. కానీ కేంద్ర బడ్జెట్ సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్కు నిధులు కేటాయించకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ, మార్క్సిస్ట్ పార్టీగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ఎంపీలు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలా, తక్షణమే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కానీ నికర జలాలు కానీ బడ్జెట్ పైన పోరాటాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ పూర్తయితే ప్రత్యక్షంగా పరోక్షంగా లక్ష మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా రాయలసీమ వెనుకబడితనం, ఈరోజు పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయకుండా ఈ బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించకుండా ఈరోజు వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వంపై ఈ రాష్ట్ర ఎంపీలు ఒత్తిడి తీసుకుని రావాలా, ఒత్తిడి తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలా, పోలవరానికి నిధులు కేటాయించాలా, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం చేయకుండా ఆపాలా, రాజధానికి నిధులు కేటాయించాలా, ఉత్తరాంధ్రకు రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీతో అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. లేని పక్షంలో కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురాకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. చిన్ని సిపిఎం పట్టణ నాయకులు బద్వేల్.